రాజకీయాలలో విలువలు అనేటివి ఉంటాయి. ఆ విలువలు కూడా లేకుండా చేస్తున్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఒకప్పుడు రాజకీయాలంటే గౌరవము, మర్యాద, అరే ప్రతిపక్షంలో ఉన్న స్వపక్షంలో ఉన్న కనీస మర్యాదలు, మాట్లాడించుకునేటువంటి, పలకరించుకునేటువంటి మర్యాదలు ఉండేటివి. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ 18 నెలల్లో అవి పూర్తిగా లేకుండా చేస్తుంది. అంటే రాజకీయ నాయకులు అని అంటే బయట పబ్లిక్ అరే వీళ్ళని చూస్తేనే ఒక వింత మనుషుల్లాగా చూసేటువంటి ఒక పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకొచ్చిండ్రు. గతంలో కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది పెద్దలు ఉన్నారు, కొంచెం కొంత మర్యాద పద్ధతి ఉండేది. ఇలా అది లేదు. అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సే, నాయకుడు అనేవాడికి శత్రువునైనా సరే మర్యాదగా మాట్లాడే మనస్తత్వం ఉండాలి. కానీ అది కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్ల అది రాను రాను కనుమరుగైపోతుందేమో అన్నటువంటి భయాందోళనలో తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒక్కరి గురించి కాదు.